ఐటీ జాబ్ కోసం చూస్తున్నారా ఐటీ లో కెరియర్ బిల్డ్ చేసుకోవాలనుకుంటున్నారా అయితే సమాధానం కోడింగ్ ట్యూటర్ నేను రంజాన్ రంజాన్ వస్తే హైదరాబాద్ 30 రోజులు తింటాను నేలిం అది రెండు సార్లు ఒకసారి కాదు రెండు మూడు సార్లు తింటాను అప్పుడు ఓకే సో అది తింటూనే ఇలా ఉంటా ఓకే అంటే మీరు ఫుడ్ తింటూ మీ మీ రెజీమ్ మెయింటైన్ చేస్తారు మీ ఫిట్నెస్ రెజీమ్ అంటే అంటే సమ్ టైమ్స్ వెన్ వీ వెన్ ఐ డూ దోస్ డైట్స్ ఇప్పుడు బాహుబలి లాంటి సినిమా ఆ టైంలో యూ నీడ్ టు గెట్ రిప్ యూ నీడ్ టు ఆ ఎక్స్ట్రీమ్ సైజ్ ఉంది షర్ట్ తీసి ఆ రిప్నెస్ అయ్యి కావాలి అప్పుడు ఒక నాలుగు వారాలు ఐదు వారాలు ఐ జస్ట్ డూ ద ఐట్ దెన్ ఐ గెట్ బ్యాక్ టు నార్మల్ వెరీ క్విక్లీ డజెంట్ ఇట్ ఎఫెక్ట్ ద హెల్త్ అండి అంటే ఈ రకంగా ఆన్ అండ్ ఆఫ్ ఇట్లా మీరు ఒక చాలా ఒక మిత్ ఉంది చాలా మందికి అలా సైజ్ గెయిన్ చేసి డ్రాప్ చేస్తే దిల్ థింగ్స్ ఇష్యూస్ విత్ ద హార్ట్ అండ్ థింగ్స్ లెదర్ yes there is issues that is if you are putting on fat and dropping fat uh -huh. once you are a very muscular person like ఇప్పుడు నా ఎనీ గివెన్ పాయింట్ మై బాడీ ఫ్యాట్ పర్సెంటేజ్ అనేది నాకు 11 కి 15 మధ్యలోనే ఉంటుంది అది ఎప్పుడు దానికేల నా గ్రోత్ అనేది మసలే గ్రో అవుద్ది మసిలే డ్రాప్ అవుతుంది సో దానివల్ల హార్ట్ మీద వీటి మీద ప్రభావం ఉండదు ఇన్ఫ్యాక్ట్ థింగ్స్ గెట్ మచ్ మచ్ స్ట్రాంగర్ ఆల్ యూర్ ఆర్గన్స్ ఆల్ ఆఫ్ దేమ్ ఆర్ మచ్ టఫర్ దెన్ వట్ దే ఆర్ అండ్ దట్స్ దట్ కానీ జస్ట్ అందరి అందరి ఒకేలా కదా బాడీస్ డిఫరెంట్ అందరిటమి హండ్రెడ్ పర్సెంట్ న్యూర్ డీని స్ట్రక్చర్ ఇస్ సమ్థింగ్ దట్ కమ్స్ ఇస్ జెనెటిక్స్ అండ్ దాని బియాండ్ నెక్స్ట్ లెవెల్కి వెళ్తే ఏముంటుందంటే ఆ బాడీని మనం ఎలా ట్రైన్ చేసుకుని ముందుకెళ్తున్నాం ఇప్పుడు మనం తినే ఫుడ్ కానీ మనం చేసే వర్కౌట్లు కానీ మన ఎవ్రీడే యాక్టివిటీ కానీ సో వి మా యాక్టివ్ మా లైఫ్ స్టైలే వెరీ యాక్టివ్ అండి సో ఈ నౌ ఎవ్రీ సెవెన్ ఇన్ ద మార్నింగ్ ఐ షూట్ ఫర్ ఫిల్మ్ అండ్ ఇట్స్ అన్ యాక్టివ్ జాబ్ అండ్ నేనేం డెస్క్ మీద కూర్చోట్లేదు కంప్యూటర్ వెనకాల కూర్చోట్లేదు ఇంతకుముందు అలా ఉండేది సో త్రూ మై ఎంటైర్ డే ఐమ్ యాక్చువల్లీ డూయింగ్ కార్డ్ వెదర్ యూ డూయింగ్ యాక్షన్ విత్ అర్ డూయింగ్ ద సీన్ వాట్ ఎవర్ ఇట్ ఈస్ ఇన్ ది ఎండ్ ఆఫ్ ది ఈవినింగ్ విల్ స్టిల్ లిఫ్ట్ వెరీ వెరీ హెవీ వెయిట్స్ సో దట్స్ అండ్ అది ఒక లైఫ్లో ఒక నార్మల్ భాగం అయిపోయింది ట్రైన్ చేయకుండా చాలా రేర్ గా నేను ఇంటికి వెళ్తాను సో దట్స్ బికమ్ అ నార్మల్ ప్రొసీజర్ ఇన్ आवर లైఫ్ అండ్ విచ్ ఇస్ వై వి హోల్డ్ దట్ గ్రౌండ్ హ్ ఇంట్రెస్టింగ్ సో ఐ ప్రిఫర్ నాట్ టు స్టార్వ్ మై ఆఫ్ ఎనీథింగ్ అంటే యు రియల్లీ సీరియస్లీ టెల్ దట్ మీరు ఎక్కువ స్టార్వ్ చేయక్కర్లేదు ఎక్కువ డైటింగ్ చేయక్కర్లేదు ఎక్కువ వర్కౌట్స్ చేయక్కర్లేదు అంటే ఒక ఒక డిసిప్లిన్ అయితే ఉండాలి ఒక డిసిప్లిన్ ఖచ్చితంగా ఉండాలి అండ్ నా డిసిప్లిన్ నా వర్కౌట్స్ లో ఉంది ఎక్కువ వర్కౌట్ ఖచ్చితంగా చేయాలి ఇప్పుడు నేను నిజంగా నేను డయట్లో చేసి ఉంటే అంత వర్కౌట్ చేసేవాడిని కాదు అక్కర్లకు కూడా ఓకే ఇప్పుడు నేను బాహుబలికి పొద్దున్న రెండున్నర గంటలు సాయంత్రం గంటన్నర అంటే ఆల్మోస్ట్ మూడున్నర సంవత్సరాలు చేశాను ఎందుకంటే నేను తింటాను కాబట్టి అది లేకపోతే ఒక గంటున్నర తీసేవచ్చు దాన్ని సో ఐ హ్యావ్ టు గో దట్ ఎక్స్ట్రా మైల్ ఇఫ్ ఐ వాంట్ దిస్ సో ఐ జస్ట్ చూస్ టు గో ద ఎక్స్ట్రా మైల్ బోత్ సేజ్ బట్ ఒకటి నేను విన్నది ఏంటంటే మీరు మామూలుగా ఫుడ్ అండ్ యూ లైక్ ఫుడ్ బట్ బాహుబలి టైంలో లో మీరు దానికంటే ఎక్కువ తిన్నారంట కదా ఫర్ దట్ బాడీ అంటే అంటే అలవాటు అయిపోయింది హ్యాపీగా ఉంటుంది కానీ ఒకే ఒక టైం నాకు ఈ డైరెక్ట్ మీద ఒక చిన్న ఇది వచ్చింది ఏంటంటే బాహుబలి తర్వాత టు డ్రాప్ ఆల్ ఆ టైంకి ఏమైనా సడన్ గా ఈ డైరెక్ట్లో చూసి ఇప్పుడు ఆ సైజులో ఏం చేస్తుంది అంటే నేవీ ఫిల్మ్ ఇట్స్ సో వన్ డైట్ టూ మంత్స్ ఫస్ట్ మై లైఫ్ అండ్ నేను ఎప్పుడూ అంత వెజిటేరియన్ నా ఇప్పుడు అండ్ ఎందుకంటే వి టు డిప్లీట్ మై సైజ్ అండ్ రిడ్యూస్ ద మసిల్ సైజ్ సో ప్రోటీన్స్ లోడ్ అవపోతే సరిపడా మసిల్ సైజ్ అనేది డ్రాప్ అవుతూ ఉంటుంది సో డి దట్ ప్రోగ్రామ్ అది కొంచెం కష్టం అనిపించింది అవునా మరి నేను నేను పుట్టినప్పటి నుంచి వెజిటేరియనే అది తెలియదు కాబట్టి అంతేనా అప్పుడు బాగా ఉండదు తెలిస్తే బాధ తెలిస్తే బాధ ఓకే సో అనదర్ థింగ్ విచ్ ఐ హర్డ్ ఇస్ మీరు మీరు చరణ్ పార్ట్నర్స్ ఇన్ క్రైమ్ అని విన్నాను ఇది కరెక్టేనా నా చిన్నప్పటి నుంచి అంటే ఇప్పుడు మీరు చాలా ఇంట్లో వాళ్ళు కూడా ఒప్పుకునే వాళ్ళు కదా మీ ఇద్దరు కలిసి తిరగటం కలిసి ఉండటం అంటే ఒకటండి అంటే ఎందుకంటే సరిగ్గా చదువుకునే వాళ్ళు కాదు కాబట్టి బట్ టుడే బోత్ బస్ ఇన్ ఆర్ రెస్పెక్ట్ స్పేసెస్ ఆర్ ఇన్ గుడ్ పొజిషన్స్ అండ్ వెరీ వెరీ హ్యాపీ అండ్ ఎవ్రీబడి అట్ హోమ్ ఇస్ ఆల్సో వెరీ హ్యాపీ బికాస్ ఆఫ్ ది వే వీ గ్రూ అప్ అంటే అల్టిమేట్లీ దట్స్ వాట్ అంటే ఇప్పుడు నేను స్కూల్కి వెళ్ళకుండా సినిమాలు చూసేవాడిని ఎన్ని సినిమాలు అంటే రోజుకి నాలుగైదు సినిమాలు చూసేవాడు ఇప్పుడు అది చిన్నప్పుడు తప్పు కానీ ఈరోజు దట్ ఈస్ ది ఎడ్యుకేషన్ దట్ ఐ హ్యావ్ అండ్ దట్స్ వాట్ హెస్ మేడ్ మీ ఐ ఆమ్ నేను స్కూల్లో ఎప్పుడు ఆ స్కూల్ పుస్తకం అనేది ఎప్పుడు ఓపెన్ చేయాలి ఆ పుస్తకం వెనకాల ఒక బ్యాక్ డ్రాప్ లాగా ఉండేది లోపల ఇంకో బుక్ ఉండేది టు రీడ్ కామిక్స్ ఐ యూస్ టు రీడ్ నావల్స్ ఐ యూస్ టు ఐస్ట్ బి రీడర్ ఇన్ దట్స్ రీడ్ నాన్ ఫిక్షన్ ఫిక్షన్ బుక్స్ ఈ రోజు నాకు ఉన్న నాలెడ్జ్ అదే అండి ఏబుల్ టు పుట్ అ స్టోరీ టుగెదర్ ఇఫ్ ఎమ్ ఏబుల్ టు వర్క్ విత్ రైటర్స్ ఇఫ్ ఐమ్ ఏబుల్ టు పుట్ న్యూ అర్ కాంటెంట్ ఈరోజు గాజీ లాంటి సినిమా ఇట్స్ బికాజ్ ఐ హెడ్ అండ్ ఐ హ్ యాక్సెస్ టు దాట్ ఇన్ఫర్మేషన్ నాట్ నౌ బట్ వెన్ ఐ వాస్ గ్రోయింగ్ అప్ సో దాట్ అంటే నాకు ఐ ఐన్లీ టేక్ ఇట్ అస్ అన్ అడ్వాంటేజ్ అంటే ఒక క్లాసికల్ రూట్లో పెరగలేదు అంతే అంటే క్లాసికల్ రూట్లో ఇవి ఇవి చేసి అవుతారన్నది అవ్వలేదు బట్ అది కాకుండా మీరు మామూలుగా కూడా అసలు మీ ఐడియాలజీ మీ థింకింగ్ కూడా చాలా రిబెల్యూస్గా ఉంటుందని విన్నాను అంటే స్కూల్లో యా ఐ కెన్ యూజ్ దట్ వర్డ్ బికాస్ స్కూల్లో పిల్లలందరూ చదువుకుంటారు ఒకళ్ళిద్దరు చదువుకోరు ఆ ఇద్దరిని ఎప్పుడు స్కూల్లో టీచర్లు వాళ్ళు ఈ బాగుపడ్డు నాశనం అయిపోతాడు అని టైప్ ఒక ఒక ఒపీనియన్ ఫామ్ చేసేసుకుంటారు అలాగే మీరు యాక్టింగ్కి వచ్చారు ఇప్పుడు యాక్టర్గా ఉంటూ కూడా మీరు రెగ్యులర్ యాక్టర్స్ ఫాలో అయ్యే నామ్స్ ఏవి పాటించారు అంటే మీరు మిస్టర్ వచ్చినా బయటికి వెళ్ళిపోతారు ఒక్కరు వెళ్ళిపోతారు మీకు చుట్టూ ఎవరు వద్దు ఐ మీన్ యూ కెన్ మేనేజ్ ది మాబ్ ఆర్ యూ కెన్ మేనేజ్ ది యూ జస్ట్ గోయింగ్ టు ద క్రౌడ్ లైక్ దాట్ మీరు ఓల్డ్ సిటీకి వెళ్ళిపోతారు అక్కడ వెళ్ళి ఏదో మీ ఫ్రెండ్స్తో తింటారు సో అంటే యూ డోంట్ యాక్టర్ అంటే కొంచెం మనం ఇలా ఉండాలి కాస్త ఈ టైంకి వెళ్ళకూడదు ఆ టైంకి వెళ్ళకొచ్చు పది మంది రెండగారండి ఒకటి చిన్నప్పుడు నేను నాకు తెలియదు పెరుగుతూ ఉన్నాను నాకు అర్థం కాలేదు అంటే ఒకటి నేను ఒక చాలా ఫర్మ్ డిసిషన్ తీసుకున్నాను యాక్టర్ అయ్యే ముందు ఇప్పుడు నేను అయిన రీజన్ ఒకటి అండి నేను కొన్ని కొన్ని రకాలైన సినిమా రకమైన సినిమాలు చేయాలని ఇష్టం నాకు నాకు సినిమాలు అంటే చాలా ఇష్టం అద్భుతమైన ప్రేమ దాని మించి నాకు ఇంకేం తెలియదు అలాంటి జోనర్ సినిమాలు తెలుగులో చాలా అరుదుగా వస్తుంటాయి లేకపోతే రావు కూడా ఇప్పుడు ఈరోజు నేను ఒక లీడర్ నుంచి ఈరోజు గాజీ వరకు మీరు చూసుకుంటే ఆ ప్యాలెట్ సినిమాలు నేను చేయకపోతే ఆ సినిమాలు కూడా వచ్చేవి కాదేమో అండ్ ఇప్పుడు గాజీ అనే ఒక సబ్మరీన్ బేస్డ్ వార్ ఫిల్మ్ అది తెలుగులో ఒక సబ్మరీన్ బేస్డ్ వార్ సినిమా చేస్తున్నాడంటే చాలామందికి అందదు కూడా అంటే ఒక ఇప్పుడు అంటే మామూలుగా అడిగే ప్రశ్నలే ఉంటుంది హీరోయిన్ ఎవరు మ్యూజిక్ డైరెక్టర్ ఎవరు ఇదేంటి ఫైట్లు ఎక్కడ తీస్తున్నారు సాంగ్లు ఈ బేసిక్ టోన్లో వెళ్ళిపోద్ది కానీ ఇది విశాఖపట్నంలో జరిగిన ఒక కథ అదే నైన్టీన్ సెవెంటీ వన్లో జరిగింది అది ఇండియా పాకిస్తాన్ మధ్యన మన వార్ ముందు జరిగిన ఒక ఈవెంట్ అంటే ఆర్కే బీచ్ మీద ఒక సబ్మరీన్ ఉంది ఆ సబ్మరీన్ అండ్ మన విశాఖపట్నం కథ కూడా ఏమన్నా ఎవరికి తెలియదు ఆ క్వశ్చన్స్ ఎవరు అడగారు అండ్ సినిమా దానికి ఒక అద్భుతమైన పవర్ ఉంది నేను ఒక ఇన్సిడెంట్ చెప్తాను నాకు నిజంగా పౌరాణిక నాకు పౌరాణికలు కానీ హిందూ మైథాలజీ కానీ ఎలా తెలుసు అంటే కొంతటి బుక్స్ లార్జ్ పార్ట్ ఆఫ్ ఇట్ సినిమా ఈ రోజు నాకు శ్రీకృష్ణుడు ఎలా ఉంటాడు నాకు ఎన్టీ రామారావు గారులోనే ఉంటాడు అల్లూరి సీతారామరాజు ఎలా ఉంటాడు నా కృష్ణ గారులోనే ఉంటాయి అండ్ దట్స్ నాకే కదండి చాలా మందికి అలా ఉంటారు ఇన్ఫాక్ట్ నేను ఒరిజినల్ అల్లూరి సీతారామరాజు గారి ఫోటో చూసాను అంటే ఐ చాట్ మచ్ లేటర్ మెనీ రీసెంట్లీ సో ఇట్ ఆస్ ఇన్ మేబీ అబౌట్ సెవెన్ టెన్ ఇయర్స్ బ్యాక్ ఓకే సినిమా ఎప్పుడో చిన్నప్పుడు చూసాను సో మైండ్లో ఒకటి ప్రభావం ఉంటుందండి అండ్ వెన్ యూ సీ ద రియల్ ఇమేజ్ దెన్ యూ రియలైజ్ ద పవర్ ఆఫ్ సినిమా సో మచ్ మోర్ అండ్ అలాంటి ఒక దీంట్లో ఉంటూ దేర్ ఇస్ అ ఆపర్చునిటీ దట్ ఐ హ్యావ్ టు డూ మెనీ మోర్ థింగ్స్ అంటే వన్ ఇస్ ఇన్ మై హౌస్ ఇప్పుడు నేను బ్రెడ్ విన్నర్ నేను కాదు అందరూ బాగున్నారు అందరు హ్యాపీగా సెటిల్ అయి ఉన్నారు సో దే నో స్ట్రెస్ దట్ ఐ హ్యావ్ అట్ ద సేమ్ టైమ్ ఐ డోంట్ హ్యావ్ ఎనీ అదర్ కమిట్మెంట్స్ ఐమ్ నాట్ మ్యారీడ్ ఐ డోంట్ హ్యావ్ చిల్డ్రన్ ఐ డోంట్ హ్యావ్ ఆల్ దీస్ థింగ్స్ అంటే దేర్ ఈస్ అన్ ఆపర్చునిటీ ఫర్ మీ టుడే టు డూ న్యూవర్ థింగ్స్ ఇప్పుడు కొత్త సినిమాలు చేసే అవకాశం ఉంది ఇప్పుడు ఒక గాజీ లాంటి సినిమాను అంటే ఎనీథింగ్ దట్ ఈస్ a new form of storytelling i have that opportunity and i think it is right for me to do it so that's the reason i believe కని రానా అది అదే అంటున్నాను అది మీ వ్యక్తిత్వం కాబట్టి అది సినిమాలో మీద కూడా దాని ఇంపాక్ట్ క్రియేట్ అయ్యింది ఐ థింక్ సో బికాజ్ దట్స్ హౌ యు ఆర్ కచ్చితంగా నేను వాంట్ టు డు ఎనీథింగ్ రెగ్యులర్ ఏది అంటే ఇప్పుడు రెగ్యులర్ గా చేస్తూ ఉండేటప్పుడు అంటే మీరు ఆల్్రెడీ చూస్తున్నారు అంటే చాలా మంది హీరోలు ఉన్నారు చాలా మంది డైరెక్టర్లు ఉన్నారు అలాంటి సినిమాలు చాలా మంది చేస్త ఉన్నారు ఇప్పుడు ఇంకొకరు కూడా అదే చేస్తూంటే ఇప్పుడు వాట్స్ ద ఫర్ ఇన్ దట్ టైమ్ సే నవ్ దేర్ మెనీ పీపుల్ డూయింగ్ ఇంటర్వ్యూస్ నౌ మీరు ఇంటర్వ్యూ ఉంది నౌ దే వర్ బి సంథింగ్ ఎల్స్ దట్ యూ ల్యాట్ సంథింగ్ ఎల్స్ దట్ అదర్ పర్సన్ లైట్ కాన్స్టెంట్లీ యోర్ ట్రైంగ్ టు డూ సంథింగ్ న్యూ అండ్ ఫర్ మీ ఇట్స్ ద సేమ్ అండి ఇన్ మూవీస్ అంటే చాలా రకమైన సినిమాలు వస్తాయి అండ్ ఈ ఇప్పుడు అవకాశం ఉంటే ఈ సెవెన్ ఇయర్స్ తర్వాత హిందీలో సినిమాలు చేస్తున్న తమిళ్లో చేస్తున్న తెలుగులో చేస్తున్న దేర్ ఇస్ అన్ ఆపర్చునిటీ ఫర్ మీ ఫర్ స్టోరీస్ టు ట్రావెల్ అండ్ బాహుబలితో చాలా మారిపోయినాయి అంటే బాహుబలి అని ఒక సినిమా మా అందరూ చాలా పెద్ద లెసన్ నేర్పించింది ఏంటంటే ఒక మీరు హైదరాబాద్లో ఉన్నా లేకపోతే ఏ మధురైలో ఉన్నా ఒక నిజంగా ఒక కథ చెప్పాలనుకుంటే అది ఎలాంటి కథ అయినా ఒక దేశం మొత్తం చూడడానికి సరిగ్గా చేస్తే ఇప్పుడు బాహుబలి అనేది ఒక తెలుగు సినిమా అది తెలుగు సినిమా ప్రభాస్ హీరో రానా విలన్ రాజమౌళి డైరెక్టర్ అంటే ఇట్స్ స్టిల్ ఇట్స్ ఎ బిగ్ తెలుగు ఫిల్మ్ ఆల్ ఇట్స్ నాట్ ఎనీథింగ్ ఎల్స్ అది ఒక డబ్బింగ్ వర్షన్ హిందీలో వంద కోట్ల పైన చేయడం తమిళ్లో దానికన్నా ఎక్కువ చేయడం అండ్ ఇప్పుడు పార్ట్ టూ రావడం సో అంటే ఇట్ ఈస్ జస్ట్ ద బ్రేవరీ ఆఫ్ ద ఫిల్మ్ మేకర్స్ అండ్ ఫిల్మ్ మేకర్స్ ద ప్రొడ్యూసర్స్ సో ఎవ్రీబడి వాజ్ పార్ట్ ఆఫ్ దట్ ఫిల్మ్ అండ్ నిజంగా అండ్ యూ హ్యావ్ టు గో ఆల్ అవుట్ టు డూ ఇట్ ఇప్పుడు సగం సగం వెళ్తే ఇప్పటికి రావు సో ఇఫ్ యూ రియలీ టు మేక్ దట్ బోల్డ్ స్టెప్ యూ వాంట్ టు మేక్ ఇట్ టేక్ అ స్టెప్ ఫార్వర్డ్ యూ హ్యావ్ టు కంఫర్ట్ జోన్ అనేది వదిలి ఇప్పుడు ఈరోజు నేను అండ్ ఇది ఇది రావాలంటే ఒక యాక్టర్ నుంచి రాదండి చాలామంది కలిస్తేనే వస్తుంది ఇప్పుడు గాజీ అనే సినిమా ఈరోజు తీసాను అందులో ఏంటి పీవీపీ మ్యాట్నీ ఎంటర్టైన్మెంట్ అర్థ ప్రొడ్యూసర్స్ ఆఫ్ ద ఫిల్మ్ ఇట్స్ అన్ ఎక్స్పెన్సివ్ ఫిల్మ్ రానా అనే అతని హీరో తాప్సి ది హీరోయిన్ ఆఫ్ ద ఫిల్మ్ అందులో కేకేమన్ ఉన్నారు నాజర్ ఉన్నారు ఓన్ గారు ఉన్నారు అతుల్ కుల్కర్ గారు ఉన్నారు సత్యదేవ్ ఉన్నారు ప్రియదర్శి ఉన్నాడు సోమిని కాజ్ వీళ్ళందరినీ తీసుకుని ఇప్పుడు పీ మాట్ని ఎంటర్టైన్మెంట్ పీవీపీ వాళ్ళు కలిసి ఒక రెగ్యులర్ కమర్షియల్ సినిమా చేద్దామంటే చాలా ఈజీ నాకు సింపుల్ అందరికీ ఈజీ అంటే ఖచ్చితంగా డబ్బులు వస్తాయి ఖచ్చితంగా పెద్ద సినిమా చేయొచ్చు ఈ అవకాశాలు అన్నీ ఉన్నాయి